ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 52. మా ఇంటికి గణపతి వచ్చాడు. నా మూలాధార చక్ర అనుభవాలు. మూలాధార చక్ర అనుభవాలు నా డైరీలో. ఈ చక్ర జాగృతి, శుద్ధి, ఆధీన, విభేదన సమయాలలో నాకు కలిగిన భావాలు, అనుభవాలు నిజాయితీగా నా డైరీలలో రాసుకోవడం జరిగింది. అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వాటిని యథాతథంగా ఇక్కడ ఇవ్వటము జరిగింది. తప్పుగా అనుకోవద్దు. వీటి వలన ఎవరికైనా ఇబ్బంది లేదా బాధ కలిగితే నన్ను క్షమించండి. అలాగే ఈ చక్ర అనుభవాలు, ఈ దైవిక వస్తువులు అనేవి మీకు మీ ఆరాధనని బట్టి వస్తాయి. మీ ఆరాధన అనగా నిరాకార ఆరాధన అయితే మీకు ఈ చక్ర అనుభవాలు మాత్రమే కలుగుతాయి. అదే మీది విగ్రహారాధన అయితే ఈ చక్ర అనుభవాలతో పాటుగా ఈ చక్ర దైవిక వస్తువులు వస్తాయి, లేదా ఈ వస్తువులున్న క్షేత్ర దర్శనాలైనా కలుగుతాయని గ్రహించండి. కానీ తప్పనిసరిగా ఈ చక్ర అనుభవంతో పాటుగా ఈ చక్ర దైవిక వస్తువు ఏదో ఒకటి తప్పనిసరిగా సాధకుడు పొందవలసి ఉంటుంది. ఈ చక్ర అనుభవాలు అలాగే ఈ చక్ర దైవిక వస్తువులు అనేవి మీ గత జన్మ సాధనను బట్టి ఈ చక్ర జాగృతి, శుద్ధి, ఆధీన, విభేదనాలకి సంబంధించి ఆయా సాధనా స్థితిని బట్టి వస్తాయని గ్రహించండి. జూలై 1. ఈరోజు నాకు ధ్యానంలో ఏదో తెలియని పదార్థ వాసన వస్తుంది. దానితో నాకు ధ్యానభంగమైంది. తీరా కళ్ళు తెరిచి చూస్తే ఏమీ లేదు. జూలై 8. ఈరోజు నాకు ధ్యానంలో మలం వాసన బాగా వచ్చింది. ఎక్కడైనా డ్రైనేజీ దెబ్బతిని ఉన్నదా లేదా ఇంట్లో దెబ్బతిన్నదా, దాని వాసనకి వాంతులు వచ్చేటట్లుగా ఉంది అనుకోగానే నాకు ధ్యానభంగమైంది. జూలై 12. ఈరోజు నాకు ధ్యానంలో జుట్టు కాలుతున్న వాసనలు విపరీతంగా రావటంతో నాకు ధ్యానభంగమైంది. తీరా కళ్ళు తెరిచి చూస్తే ఎలాంటి వాసన లేదు. కేవలం నాకు ధ్యానంలోనే ఈ వాసనలు వస్తున్నాయని తెలుస్తోంది. జూలై 15. ఈరోజు విచిత్రంగా చీము వాసన వస్తుంది. వామ్మో, చీము లాంటి మాగురు వాసన ఇది, వామ్మో నా వల్ల కాదు అనుకుంటూ ధ్యానభంగం చేసుకున్నాను. జూలై 16. ఈరోజు గుదస్థానం లోపల విపరీతమైన నొప్పి రావటం మొదలైంది. ఇది దేనికి సంకేతం? జూలై 20. ఏదో శక్తి గుదస్థానంలో సుడులు తిరుగుతున్నట్లుగా అనుభూతి కలగసాగింది. చెడు వాసనలు రావటం తగ్గినాయి. జూలై 22. విచిత్రంగా నాకు ధ్యానంలో నాకు తెలియకుండానే కొద్దిపాటి చుక్కలు చుక్కలు మూత్రం బయటకు వచ్చింది. నాకు ఏమైనా మూత్ర వ్యాధులు వచ్చినాయా లేదా వస్తున్నాయో ఏమో.
జూలై 27. ఈరోజు నాకు తెలియకుండానే నాకు ధ్యానంలో కొద్దిపాటి వీర్యం కూడా బయటకు వచ్చింది. వామ్మో, అసలు నాకు ఏం జరుగుతోంది? నేను పుస్తకాలు చదివి తెలుసుకోవాలి, భయం వేస్తోంది. జూలై 29. ఈరోజు నాకు నా మూలాధార చక్రస్థానంలో ఏదో శక్తి విపరీతంగా సుడులు తిరుగుతోంది. తద్వారా నా ప్రమేయం లేకుండా నా మర్మాంగం ఉద్రేకం చెందుతోంది. అసలు నాకేం జరుగుతుందో తెలుసుకోవాలి, పుస్తకాలు చదవాలి. ఈరోజు విచిత్రంగా నాకు నా స్నేహితుడు నా కోసం విజయవాడ నుంచి ఒక అంగుళం ఉన్న పంచలోహ గణపతి విగ్రహం తెచ్చినాడు. దానిని నా పూజా మందిరంలో పెట్టుకుని పూజించడం ఆరంభించాను. ఆగస్టు 1. ఈరోజు పుస్తకాలు చదివితే ఇప్పటిదాకా నాకు జరిగిన అనుభవాలు మూలాధార చక్ర జాగృతికి సంబంధించినవి అని తెలిసింది. అంటే కుండలిని శక్తి ప్రవాహం మూలాధార చక్రంలోనికి ప్రవేశించడానికి ప్రయత్నాల్లో ఈ అనుభవాల భాగం అని తెలుసుకున్నాను. ఆగస్టు 5. ఈ మూలాధార చక్ర శుద్ధికి నేను ధ్యానం ముందు ఏదైనా పూల వాసన చూసి వాసనను జ్ఞాపకం ఉంచుకొని ధ్యానంకు కూర్చుంటే మూలాధార చక్రం శుద్ధి అవుతుందని మా గురుదేవులు చెప్పినాడు. ఇలా 6 నెలల పాటు చెయ్యాలంట. ఆగస్టు 7. ఈ మూలాధార చక్ర శుద్ధి అవుతున్న సమయంలో నాకు ధ్యానంలో విపరీతమైన ఆలోచనలు, అనగా తల్లిదండ్రుల గురించి, కుటుంబ సభ్యుల గురించి, బంధుమిత్రుల గురించి ఆలోచనలు, అది కూడా ధ్యానంలోనే రావడం గమనించాను. ఆగస్టు 12. నాకు ధ్యానంలో వచ్చే వివిధ రకాల చెడు వాసనలు అనేది నా గత జన్మలో నేను చేసిన పాపకర్మ ఫలితాలని నా గురుదేవుడు చెప్పినారు. ధ్యానంలో ఉండగా మన దగ్గర లేని ఏదైనా పదార్థం వాసన, అది మంచిదే కానీ చెడుదే కానీ వచ్చినా కూడా వాసనను గురించి ఆలోచించకుండా, పట్టించుకోకుండా, కళ్ళు తెరవకుండా, ధ్యానభంగం కాకుండా చేసుకోమని నా గురుదేవుడు చెప్పినాడు. ఆగస్టు 15. ఇలాంటి చెడు వాసన వస్తుంటే మూలాధార చక్ర శుద్ధి ప్రారంభమైనట్లేనని ఈ రోజు నా గురుదేవుడు చెప్పినారు. ఈరోజు నాకు శివ పంచాయతనంలోని సోనా నది నుండి గణపతి శిల నాకు వచ్చింది. ఆగస్టు 18. ఈరోజు నేను విచిత్రంగా ధ్యానం చేసుకుంటున్న ఆసనం నుంచి నా ప్రమేయం లేకుండా కింద పడిపోయాను. గురుదేవుణ్ణి దీనిని గురించి అడగాలి. ఆగస్టు 20. మూలాధార చక్ర శుద్ధి సమయంలో కుండలిని శక్తి ప్రవాహం దాటిని తట్టుకోలేకపోవటం వలన ఇలా జరుగుతుందని నా గురుదేవులు చెప్పినారు. దానితో ఆయన మూలబంధం ఎలా వేయాలో నేర్పించి అభ్యాసం చేయించారు. ఆగస్టు 28. నాకు ధ్యానంలో శరీరం ఊగటం, పడిపోవటం యొక్క తీవ్ర ఉధృతి తగ్గిస్తున్నట్లుగా అనుభూతి కలగసాగింది. సెప్టెంబర్ 2. విచిత్రంగా ఈ మధ్య నేను ఏదైనా దేవాలయం క్షేత్రాలకి వెళ్తుంటే నాకు విపరీతంగా నీళ్ల విరోచనాలు అవుతున్నాయి. దీనిని గురించి గురుదేవుణ్ణి అడిగితే ఈ చక్రంలోని ప్రారబ్ధ కర్మల నివారణ ఫలితమని, ఈ విధంగా చక్రశుద్ధి అవటం ఒక భాగం అని చెప్పినారు. ఈ రోజున నాకు కాణిపాక క్షేత్రం నుంచి శ్వేతార్క గణపతి విగ్రహం తీసుకొని వచ్చి ఇచ్చినారు.
సెప్టెంబర్ 10 ఈరోజు నాకు ధ్యానంలో నా శరీరం బాగా తేలికై గాల్లో ఎగురుతుందేమో అన్నట్లుగా అనుభవ అనుభూతి కలగసాగింది. దీనిని గురించి గురుదేవుణ్ణి అడగాలి. ఈరోజు శ్వేతార్క గణపతిని పూజిస్తుంటే నా చేయి వేలు తెగి రక్తం ఈ విగ్రహం మీద పడింది. అంటే ఈ మూర్తికి నా రక్తంతో ప్రాణప్రతిష్ఠ జరిగిందన్నమాట. సెప్టెంబర్ 13 ఈరోజు నా గురుదేవుణ్ణి కలిసి నాకు కలిగిన అనుభవం గురించి చెప్తే, నాయనా, పూర్వజన్మ కర్మవాసనలు తొలగుతూ ఉన్నప్పుడు మీ ప్రారబ్ధ కర్మలకి సంబంధించిన వ్యక్తులు ఆలోచనలు వస్తూ ఉంటాయి. తర్వాత వారి రుణాలు బంధాలు తీరుతూ ఉండేసరికి అప్పటిదాకా వాటిని మోస్తున్న నీ మూలాధార చక్రం శుద్ధి అవుతూ వచ్చింది. దాంతో మీ శరీరం తేలికగా అవ్వటం మొదలైంది. దీనిని తట్టుకోవాలి, లేదంటే ఎప్పుడైనా ఈ చక్రం ఉత్తేజం పొందితే నువ్వు కూడా పక్షిలా గాలిలో ఎగురుతూ ఉంటావు, జాగ్రత్త అని చెప్పినారు. సెప్టెంబర్ 20 ఈరోజు నేను నా ధ్యానంలో ఒక అంగుళం మేర గాలిలో లేచిన అనుభవం నా కళ్ళతో నేనే చూసుకునేసరికి గుండాగినంత పనయింది. దానితో నేను నేల మీద దబ్బున పడి ఉన్నాను. వెంటనే గురుదేవుణ్ణి కలవాలి అనుకున్నాను. ఈరోజు శ్వేతార్క గణపతి కోసం ముత్యాల మాల వచ్చింది, ఆయనకి వేసినాను. సెప్టెంబర్ 21 నా విషయం చెప్తే ఆయన నా శరీరం తట్టుకోవడానికి 8 రకాల ఆసనాలు, అదే పతంజలి అష్టాంగ యోగం చెప్పిన ఆసన అంగంలోని 8 రకాల ఆసనాలు నా చేత చేయించి అభ్యాసం చేయించారు. సెప్టెంబర్ 22 నాకు ధ్యానమునందు మనసు స్థిరమై తీవ్రమైన ధ్యానం చేస్తున్నానని అనుభవ అనుభూతి కలగసాగింది. సెప్టెంబర్ 30 ఈరోజు వినాయక చవితి. పూజ శ్రద్ధగా చేశాను. విచిత్రంగా పూజ అయిన తరువాత గణపతి లాంటి లావుగా ఉన్న ఒక వ్యక్తి మా ఇంటికి భిక్షకు వచ్చి ఉండ్రాళ్ళు, పానకం, వడపప్పు తిని వెళ్ళినాడు. ఇదేం విచిత్రమో నాకు అర్థం కాలేదు. అక్టోబర్ 1 ఈరోజు విచిత్రంగా నేను ధ్యానంలో ఉండగా నా శరీరం నా ప్రమేయం లేకుండా ఒక అడుగు గాలిలోకి పైకి లేవటం, లేస్తుందేమో అని అనుకునేసరికి నాకు ధ్యానభంగమైంది. అక్టోబర్ 5 ఈరోజు కూడా నేను గాల్లోకి లేవటం జరుగుతుంది. ఆసనాలు వేస్తున్నా కూడా ఇలా ఎందుకు జరుగుతుంది? వామ్మో, మా మామయ్య లాగానే నేను కూడా చనిపోతానా? ఆయన కూడా శ్రీశైలంలోని ఘంటామఠంలో ఆకాశ సిద్ధికి ప్రయత్నం చేస్తూ గాలిలో ఒక అడుగు మేర లేచిన 6 నెలలకి మూత్రపిండాల వ్యాధితో మరణించారు అని తెలిసింది. అక్టోబర్ 10 నేను గాలిలో లేవటం గురించి మా గురుదేవుల్ని అడిగితే, కంగారు పడకు, నీకు భూచర సిద్ధి వచ్చింది, అంటే భూమి మీద ఆధిపత్యం వహిస్తావు, అది నీకు ఆధీనమైంది అని చెప్పినారు. అక్టోబర్ 12 నాకు ఈరోజు ఒక ఆశ పుట్టింది. నాకు భూమి మీద ఆధిపత్యం వచ్చింది, నేను చెప్పినట్లుగా ఈ భూమి నా మాట వింటుందని ఇలాంటి విపరీతమైన ఆలోచనలు నన్ను వెంటాడినాయి. నాకు ధ్యానం కుదరలేదు.
ఈరోజు నాకు క్షిప్రగణపతి రాతి విగ్రహమూర్తి అడుగు పరిమాణం ఉన్న విగ్రహం వచ్చింది. ఇది ఎంతో సజీవ కళతో ఉండటంతో ఈయన కళ్ళకి వెండి కళ్ళు అమర్చాను. అక్టోబర్ 18. ఈరోజు నాకెందుకో ఆడపిల్లల మీద విపరీతమైన కామవాంఛలు కలుగుతున్నాయి. అది కూడా ధ్యానంలో. విచిత్రంగా ఉంది. ఈ విషయం గురించి గురుదేవుణ్ణి అడిగితే ఆయన నా గురించి చెడుగా అనుకుంటే వద్దు, అడగొద్దు. అక్టోబర్ 20. ఈరోజు దుర్గాష్టమి. కానీ అమ్మవారి ధ్యాస కన్నా అమ్మాయి ధ్యాసయే నాకు ధ్యానంలో అవుతుంది. వామ్మో, ఏం జరుగుతోంది? అక్టోబర్ 30. ఈరోజు నాకు ధ్యానంలో విపరీతంగా నా మర్మాంగం ఎందుకో ఉత్తేజం పొందినది. వామ్మో, కామవాంఛలు తట్టుకోలేమా? నవంబర్ 2. ఈరోజు నాకు పంచముఖ గణపతి ఫోటో బహుమతిగా వచ్చింది. నవంబర్ 5. ఈరోజు నాకు షిరిడి నుంచి విద్యాగణపతి పాలరాతి విగ్రహమూర్తి వచ్చింది. నవంబర్ 8. ఈరోజు గుడి మీద ఉన్న పావురాల సంయోగం చూశాను. అలాగే చిలుకల సంయోగము చూశాను. దానితో కామ ఉద్రేకం పెరిగింది. నవంబర్ 10. వామ్మో, ఈరోజు నా మర్మాంగం ఉద్రిక్తత దెబ్బకి ఏ ఆడపిల్ల అయినా దొరికితే అనుభవించాలనే కోరిక విపరీతంగా కలుగుతోంది. నవంబర్ 20. వామ్మో, కనీసం ఒక ఆడకుక్క అయినా దొరికితే బాగుండును. ఈ కామవాంఛలు తట్టుకోలేకపోతున్నాను. నా వల్ల కావటం లేదు. నవంబర్ 27. వామ్మో, ధ్యానం సమయంలోనే నా ప్రమేయం లేకుండా ఎందుకు నా మర్మాంగం ఉత్తేజం చెందుతుంది? ఏదైతే అదయింది. దీనిని గురించి గురుదేవుణ్ణి అడగాలి. లేదంటే ఆడజాతికి నా వలన పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది. ఈరోజు యోగి వేమన సినిమాను మా బంధువుల అమ్మాయితో కలిసి చూశాను. ఈరోజు ఉచ్చిష్ట గణపతి శృంగార దృశ్యం ఉన్న ఫోటో చూశాను. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నవంబర్ 28. వామ్మో, 80 సంవత్సరాల ముదుసలి మీద కూడా నాకు కామవాంఛలు ఉండటం ఏంటి? అసలు నాకు ఏం జరుగుతుంది? ఈరోజు యోగి వేమన శతకాల పుస్తకం కొని చదివాను. పద్యాలు చదువుతున్నంతసేపు స్త్రీల మీద, కామం మీద వైరాగ్య భావాలు కలిగినాయి. పుస్తకం మూయగానే నాలో కామవాసనలు తెరుచుకునేవి. నవంబర్ 30. ఈరోజు ఎద్దు, ఆవు, గేదె, దున్నపోతు, కాకుల సంయోగం చూశాను. దానితో నాలో మన్మధుడు నిద్రలేచాడు. డిసెంబర్ 1. పాపంరా, 5 సంవత్సరాల చిన్నపిల్లల మీద కూడా ఏమిట్రా నీ కామవాంఛలు, ఆలోచనలు? అసలు నీకు బుద్ధి లేదురా. డిసెంబర్ 5. పాపిష్టి వెధవ, చివరికి కన్నతల్లి మీద కూడా నీకు కామవాంఛలు కలగటం ఏమిట్రా? మనసా, నీ మెదడు దొబ్బినదా? అసలు నాకు ఏం జరుగుతుంది? గురుదేవుణ్ణి అడగాలి. ఈరోజు పుండరీకుడి సినిమా చూశాను. తల్లిదండ్రుల్ని ఎలా చూసుకోవాలో తెలుసుకున్నాను.
ఈరోజు ఉచ్చిష్ట గణపతి శృంగార దృశ్యం ఉన్న పంచలోహ విగ్రహమూర్తిని చూడటం జరిగింది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. డిసెంబర్ 7. వెధవనాయాల, అక్క చెల్లి మీద కూడా కామవాంఛలు రావటం ఏంట్రా? ఈరోజు భక్త తుకారం సినిమా చూసి అందులో ఆయన ఎలా అయితే తనకు వచ్చిన కామమాయ పరీక్ష దాటినారో తెలుసుకున్నాను. డిసెంబర్ 10. అందమైన అబ్బాయిల మీద కూడా నీ మనసు పోవడం ఏంట్రా? మనసా, అసలు నీకు ఏం జరుగుతోంది? రాను రాను తేడాగా మారతావా ఏంటి? నాకైతే అర్థం కావటం లేదు. డిసెంబర్ 15. ఆడగేదెను అనుభవించాలని విపరీతమైన ధోరణికి ఎలా వెళ్తున్నావు? మనుషులు జంతువులతో సంయోగం చేయడం ఏంట్రా? మనసా, అసలు నీకు ఈరోజు ఏం జరుగుతోంది? డిసెంబర్ 20. వామ్మో, నాకు ధ్యానంలో కలిగే విపరీతమైన కామవాంఛల ధోరణి గురించి ఎలాగైనా నా గురుదేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. లేదంటే నాకు నయం కాని ప్రాణాంతక వ్యాధులు వచ్చే అవకాశాలున్నాయి. ఈ మర్మాంగం దెబ్బకి తట్టుకోలేకపోతున్నాను. ప్రణవ మంత్రం కాస్త ప్రణయ మంత్రం అయ్యేటట్లుగా ఉంది. ఈరోజు ఉచ్చిష్ట గణపతి శృంగార దృశ్యం ఉన్న రాతి విగ్రహమూర్తిని చూడడం జరిగింది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. జనవరి 1. నా దీనావస్థ పరిస్థితిని చూడగానే నా గురుదేవుడు చిరునవ్వు నవ్వి, కంగారు పడకు, నువ్వు ఈ చక్ర భూచర సిద్ధమాయలోని అహంలో పడినావు. ఎప్పుడైతే నాకు ఈ భూమిని ఆధీనం అయ్యింది అని అనుకున్నావో తక్షణమే ఈ చక్రం బలహీనపడడం మొదలైంది. దానితో ఈ మర్మాంగం యొక్క కామవాంఛ కాస్త విపరీతమైన ధోరణిలోకి వెళ్ళింది. తిరిగి ఈ చక్రం బలం చేకూర్చడానికి ఒక 6 నెలల పాటు పెసరపప్పుతో కూడిన అన్నాన్ని అనగా పులగం తినాలి. ఆ తర్వాత నేను శృంగార ఉచ్చిష్ట గణపతి గురించి అడిగితే దానికి ఆయన వెంటనే భక్తుల అభిష్టానికి ఊహలకు అనుగుణంగా తమ ఇష్టదేవతను వివిధ రూపాలలో పూజించుకోవడం అంతటా ఉండేదే. అలాగే గణపతిని కూడా 32 రూపాలుగా కొలుచుకునేవారని శ్రీ తత్వనిధి వంటి గ్రంథాల ద్వారా తెలుస్తోంది. వారిలో ఒక భిన్నమైన రూపమే ఉచ్చిష్ట గణపతి. ఉచ్చిష్ట గణపతి రూపం తంత్రోపాసనకు ప్రసిద్ధం. వామాచారానికి అనుగుణంగానే ఈ గణపతి నగ్నంగా కనిపిస్తారు. ఈ గణపతి తొడ మీద శక్తి స్వరూపిణి అయిన దేవత కూడా నగ్నంగానే కనిపిస్తుంది. అలాగే ఈ గణపతి తన పక్కన ఉన్న అమ్మవారి రహస్య మర్మాంగమైన యోని భాగమును తన తొండముతో తాకుతూ ఉంటే ఆ అమ్మవారు అయితే తన భర్త రహస్య మర్మాంగమును పట్టుకొని ఉంటుంది. చాలా గ్రంథాలలో ఈ గణపతిని నీలం రంగులో ఉన్నవాడిగా వర్ణిస్తారు. సాధారణంగా 6 చేతులతో కనిపించే ఈ గణపతి దానిమ్మ పండు, వీణ, అక్షమాల, నీలపు పద్మాలను ధరించి దర్శనమిస్తారు. ఈయన ఉచ్చిష్ట గణపతి కాబట్టి తాంత్రికులు ఏదో ఒకటి నములుతూ ఈయనను ఆరాధిస్తారు.
తాంబూలం, మోదకం వంటివి. సాధారణ జనాలని దూరంగా ఉంచేందుకు తాంత్రికులు ఈ ఎంగిలి, నగ్నత్వం వంటి అసభ్యంగా తోచే లక్షణాలను ప్రదర్శిస్తూ ఉంటారని కొందరి నమ్మకం. తమ ఆచారానికి అనుగుణంగానే వారు ఉచ్ఛిష్ట గణపతిని రూపొందించుకొని ఉండవచ్చు. పరీక్షలకు వెళ్లే విద్యార్థులు మొదలుకొని కోర్టు కేసులని పరిష్కరించుకోవాలనుకునే వారి వరకు ఈ ఉచ్ఛిష్ట గణపతిని పూజిస్తూ ఉంటారు. అలాగే సంతాన సమస్యలు ఉన్నవారు ఈయనను పూజిస్తే త్వరలో సంతానవంతులవుతారు. నిరంతరం ఏవో ఆపదలు, అవాంతరాలతో కోరుకున్న లక్ష్యాన్ని చేరలేకపోయేవారు ఈ గణపతిని ఆరాధిస్తే సత్ఫలితాలు ఉంటాయని నమ్మకం. ఉచ్ఛిష్ట గణపతి మంత్రం ఆయన ప్రతిరూపాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. అది నీలాబ్జ దాడిమీ వీణా శాలిని గుంజాక్ష సూత్రకం దదత్తుచ్ఛిష్ట నామాయాం గణేశః పాతు మేచకః. ఉచ్ఛిష్ట గణపతి రూపాలు ఉన్న ఆలయాలు చాలా తక్కువే. వాటన్నింటిలోకి పెద్దది, ప్రముఖమైనది తమిళనాడులోని తిరువన్వేలిలో ఉంది. ఇక్కడి ఆలయంలో ఉన్న గణపతి తన తొడ మీద కూర్చుని ఉన్న శక్తి ఉదర భాగాన్ని తొండంతో తాకుతూ ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఈ భంగిమ సంతాన ప్రాప్తిని సూచిస్తుందని భక్తుల విశ్వాసం. అందుకనే సంతానాన్ని కోరుకునేవారు ఈ ఆలయంలోని గణపతిని పూజిస్తే వారి కడుపు పండుతుందని తమిళులు నమ్ముతారు అని. అలాగే ఏ సాధకుడైతే ఈ గణపతి విగ్రహమూర్తి దర్శనం పొందుతారో వారికి కామజయం కలుగుతుంది. అనగా ఇంద్రియ మనోనిగ్రహం పొందుతాడు. కాబట్టి నీకు త్వరలో ఇంద్రియ నిగ్రహం కలిగి కామజయం కలుగుతుందని సూచనగా ఈ చక్రం కలిగించే కామమాయ యందు జయం పొందాలని ఈ ఉచ్ఛిష్ట గణపతి అనేక రూపాలుగా కనిపించి సూచన ఇచ్చాడని గ్రహించు అని చెప్పడం జరిగింది. జనవరి 10 నెమ్మదిగా నాలో విపరీత పశుధోరణి, కామపు ఆలోచనలు తగ్గటం మొదలైనాయి అని ఈరోజు నాకు అనిపించసాగింది. జనవరి 15 ఈరోజు ఎందుకో నాకు స్వార్థగుణం, తెలియని భయం నాలో కనపడ్డాయి. జనవరి 20 ఈరోజు అందరినీ మూర్ఖపు పట్టుదలతో ఎదిరించడం జరిగింది. అది నాకు తెలుస్తుంది, కానీ ఆపుకోలేకపోతున్నాను. జనవరి 28 ఈరోజు విచిత్రంగా అందరితో అనాగరిక మనస్తత్వంతో మూర్ఖంగా ప్రవర్తించాను. ఇలా ఎందుకు జరుగుతుందో గురుదేవుణ్ణి అడగాలి. ఫిబ్రవరి 3 నా మానసిక రుగ్మతల గురించి గురుదేవుణ్ణి అడిగితే మూలాధార చక్రం బలహీన పడుతున్నప్పుడు వచ్చే సమస్యలని, వీటిని ఇప్పుడే అదుపు చేయాలని, లేదంటే ఈ చక్రం మరింతగా బలహీనపడుతుందని, తద్వారా మనకి ఎముకల వ్యాధులు, కీళ్లవాతం, నయం కాని కురుపులు, చర్మ వ్యాధులు, కంటిచూపు తగ్గడం ఇలాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయని, వీటి నివారణ కోసం కొన్ని రకాల చేతి ముద్రలు చేయాల్సి ఉంటుందని, అనగా అశ్విని ముద్ర, పృథ్వీ ముద్ర, మహాముద్ర, అలాగే మూలబంధనం చేయాల్సి ఉంటుందని చెప్పి అవి ఎలా చేయాలో, ఎలా వేయాలో చెప్పి నా చేత చేయించారు.
మార్చి 4. ఈరోజు నాకున్న మానసిక రుగ్మత లక్షణాలు క్రమేణా నా నుండి దూరం అవుతున్నాయని నాకు ధ్యానంలో అనిపించసాగింది. ఈరోజు మహాశివరాత్రి. ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా జాగరణ చేస్తున్నాను. అనుకోకుండా ఈరోజు పరమానందయ్య శిష్యుల కథ సినిమా చూశాను. అందులో హీరో గారు స్త్రీమూర్తి స్తన్యమును లింగమూర్తిగా భావించుకొని ఆరాధించడం ఈ దృశ్యం నాకు బాగా నచ్చింది. అందుకే కాబోలు మహాశివుడికి ఈ పూజా విధానం నచ్చి మెచ్చినారు కదా అనిపించింది. మార్చి 10. ఈరోజు నాకు ధ్యానంలో తుమ్మెదల ఝుంకారనాదం విచిత్రంగా వినిపించసాగింది. కొంపదీసి నా కడుపులో తుమ్మెదలు కూడా గూడు పెట్టలేదు కదా అనే సందేహం వచ్చేసరికి నాకు ధ్యానభంగమైంది. ఇది ఏమిటి కొత్తగా ఈ నాదం వినపడటం ఏంటో అర్థం కావడం లేదు. మార్చి 27. ఈరోజు నా పుట్టినరోజు. అయినా ఆనందంగా లేను. నా ధ్యానంలో తుమ్మెదల నాదంకి నా చెవులు దెబ్బతిని చెవుడొస్తుందేమో అని భయంగా ఉంది. దీనిని గురించి నా గురుదేవుణ్ణి అడగాలి. ఏప్రిల్ 1. ఈ నాదం ఈరోజు చాలా బాగా స్పష్టంగా వినపడుతోంది. ఎవరో నా లోపల కూర్చొని ఈ నాదం చేస్తున్నట్లుగా నాకు అనిపించింది. ఏప్రిల్ 3. ఈ నాదం బాగా జాగ్రత్తగా వింటుంటే ఏదో ప్రాణం కదలిక వలన అలలు అలలుగా విడిపోతున్న ఈ శబ్దం వస్తుందని నాకు అనిపించసాగింది. ఏప్రిల్ 15. ఏదో నీటి అలలు బాగా కదిలితే వచ్చే శబ్దంలాగా ఈ ఝుంకారనాదం రాను రాను వినపడసాగుతోంది. అసలు నాలో నాకు ఏం జరుగుతుంది? ఏప్రిల్ 16. ఖచ్చితంగా ఈ శబ్దనాదం నా మూలాధార చక్రంలోని ఏదో అలల మాదిరిగా వస్తుందని నాకు అర్థమైంది. ఏప్రిల్ 18. ఈరోజు విచిత్రంగా ఈ అలల నుండి లం అనే శబ్దం వినపడుతోంది. ఇదేమి విచిత్రం? ఏప్రిల్ 20. నేను ఈరోజు ధ్యానం చేస్తున్నప్పుడు విచిత్రంగా నా మనస్సంతా ఈ లం అనే శబ్దంతో లయం అయిపోతున్నట్లుగా అనిపించసాగింది. ఏప్రిల్ 25. రాను రాను ఈ చిన్న శబ్దం కాస్త చాలా పెద్దదిగా చాలా స్పష్టంగా లం అని శబ్దనాదం వినపడుతోందని నాకు అనిపించసాగింది. ఏప్రిల్ 28. ఈరోజు విచిత్రంగా నాకు ధ్యానంలో 4 దళాలు ఉన్న ఏదో కమలంలాగా దాని మధ్యలో లం అనే సంస్కృత బీజాక్షరం ఉన్నట్లుగా, అలాగే 4 దళాల మీద వం, శం, షం, సం అనే అక్షరాలు ఉన్నట్లుగా ఎరుపు వర్ణంలో కొన్ని క్షణాల పాటు కనపడింది. మే 1. ఈరోజు విచిత్రంగా లం అనే బీజాక్షరం బదులుగా శివలింగం దాని చుట్టూ ఏదో పాము చుట్టుకొని ఉన్నట్లుగా కనిపించసాగింది. మే 5. ఈరోజు విచిత్రంగా మట్టి రంగులో ఉన్న ఒక ఏనుగు తల కనపడింది. పైగా అది తన తొండం అటూ ఇటూ ఊపుతూ నాకేసి చూస్తున్నట్లుగా కనిపించింది. వామ్మో, ఈ ఏనుగేంటి, ఈ శివలింగం ఏంటి, పద్మం కనిపించడం ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. దీనిని గురించి గురుదేవుణ్ణి అడగాలి అనుకున్నాను. ఈరోజు చింతామణి గణపతి గురించి వివరాలు చదవటం జరిగింది.
మే 11. నాకు కలిగిన ఈ చక్ర అనుభవాల గురించి మా గురుదేవుణ్ణి అడిగితే దానికి ఆయన, నాయనా అవి అన్నీ కూడా శుభసూచకాలే. నీకు మూలాధార చక్రం జాగృతి శుద్ధి ఆధీనం అయింది. ఈ చక్రమునకు అధిపతి మహాగణపతి. దీనికి నిదర్శనమే ఏనుగు దర్శనం అన్నమాట. అలాగే ఈ చక్ర అధిష్టాన దైవం పరబ్రహ్మం. దీనికి నిదర్శనమే శివలింగమూర్తి దర్శనం. అలాగే ఈ చక్రం యొక్క పద్మం 4 దళాలతో లం అనే బీజాక్షరం కలిగి ఉంటుంది. ఇక ఈ లింగమూర్తిని చుట్టుకున్న పాము సంగతికి వస్తే అది ఈ బ్రహ్మాండమును మోసే ఆదిశేషుడు అని గ్రహించు. పైగా ఈ ఆదిశేషుడు అంటే సర్పమే కదా. అందుకే మన కుండలిని శక్తి సర్పాకృతిలో ఉంటుందని శాస్త్రవచనం. ఈ సర్పం యొక్క కదలిక శబ్దనాదమే లం అనే బీజాక్షరనాదం అని గ్రహించు. ఈ విశ్వసృష్టిలో ప్రతి పదార్థానికి ఒక శబ్దం ఉంటుంది. ఈ శబ్దమే అన్ని అణువులను కలిపి ఉంచటం వలన అది మనకు పదార్థంగా కనపడుతుంది. లేకపోతే పదార్థం ఏర్పడదు, అణువులుగా విడిపోతాయి, కనపడతాయి. అలా ఈ విశ్వ సృష్టికి మూల పదార్థం ఈ మూలాధార చక్రం కావటం వలన అందులో లం అనే బీజాక్షరనాదమే ఈ మూల పదార్థం అణువులను కలిపి ఉంచుట వలన మనకి ఈ బ్రహ్మం కాస్త బ్రహ్మ పదార్థంగా బ్రహ్మాండంగా కనపడుతుంది. అందుకే మూల ఆది పరబ్రహ్మంగా రేణువు వంటి మహాగణపతి ఉన్నాడని ఈపాటికే గ్రహించి ఉంటావు. ఈయన నుండి ఈ సకల జీవస్వరూపాలు ఏర్పడినాయి, వాటి స్థూల శరీరములు ఏర్పడినాయి. అందుకే వీరికి ఏనుగు తల, ఎలుక వాహనము, పాము జంధ్యము మునగు వాటిని ఉంచినారు అని చెప్పడంతో నా మనసు కుదుటపడింది. మే 18. ఈరోజు విచిత్రంగా నాకు ధ్యానంలో ఒక ఏనుగు తల కనిపించి తొండంతో ఏదో తీసుకొని లోపలికి పెట్టుకున్నట్లుగా లీలామాత్ర దర్శన అనుభవం కలిగింది. అది ఏనుగు తల లేక గణపతి తల ఏదో మాత్రం తెలియరాలేదు. మే 21. ఈరోజు నాకు ధ్యానంలో ఉండగా నిజంగానే నాకు భూమి మీద ఆధిపత్యం వచ్చిందో లేదో తెలుసుకోవాలని చిలిపి ఆలోచన వచ్చింది. మే 26. ఈరోజు అనుకోకుండా 100 కేజీల బరువు ఉన్న దేవతా విగ్రహాలను నేనొక్కడినే దూదిపింజలాగా మోయటం నాకు ఆశ్చర్యం వేస్తోంది. కొంపతీసి భూమి ఆకర్షణ శక్తిని తట్టుకునే శక్తి నాకు వచ్చిందా ఏమో ఎవరికెరుక. మే 30. ఈరోజు దేవతా విగ్రహాలు ఉన్న పల్లకిని ఒకవైపు నుండి మోశాను. నాకు అంత బరువుగా అనిపించలేదు, విచిత్రంగా ఉన్నది. జూన్ 2. ఈరోజు అనుకోకుండా నా కాళ్ల మీద బండరాయి పడినను నాకేమీ కాకపోవడం విచిత్రంగా ఉంది. ఇదేనేమో భూచర సిద్ధి అంటే. జూన్ 5. భూమి మీద ఆధిపత్యం పరీక్ష కోసం మరో 6 నెలల పాటు ఈ మూలాధార చక్ర ధ్యానం చేయాలని నిశ్చయించుకున్నాను. జూన్ 18. ఈరోజు విచిత్రంగా నాకు ధ్యానంలో ఎవరో కాంతి శరీరం ఉన్న నగ్న స్త్రీమూర్తులు కనిపించి కవ్వించడం మొదలుపెట్టారు. నాలో మన్మధుడు నిద్రలేస్తున్నాడని అనిపించింది.
జూన్ 25 ఈరోజు పార్వతీ అమ్మవారు నగ్నంగా కనపడసాగింది. ఇదేమి కర్మయో అర్థం కావడం లేదు. వామ్మో, నాకు ఏమి జరుగుతోంది? మళ్ళీ ఈ మూలాధార చక్రం కాస్త బలహీనపడుతుందా? అర్థం కావడం లేదు. జూన్ 27 ఇలా నాకు నగ్న స్త్రీమూర్తులు, దేవతా స్త్రీమూర్తులు కనిపించడం సర్వసాధారణం అయ్యింది. దానితో నా మర్మాంగం ఉత్తేజం చెందడం ప్రారంభమైంది. కామదేవత నాలో ప్రవేశించినట్లుగా అనిపించసాగింది. జూలై 1 ఎప్పుడూ లేనిది ఈరోజు అమ్మవారి విగ్రహమూర్తి మీద నాకే విపరీతమైన కామవాంఛ మొదలైంది. నాకు ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. జూలై 10 ఈరోజు తెగించి నాకు కలుగుతున్న మళ్ళీ కామ అనుభవాలు మా గురుదేవుణ్ణి అడిగితే దానికి ఆయన, మంచిదే కదా, నీ చక్రం బలంగానే ఉంది, కాకపోతే ఇందులో నువ్వు చేసిన తప్పేంటంటే ఈ చక్రం ఇచ్చే యోగ సిద్ధి పొందాలని అనుకోవడమే. అలా ఎప్పుడైతే అనుకున్నావో ఆ క్షణమే ఈ ప్రకృతి మాత తన భాగమైన భూతత్వ సిద్ధికి నీకు అర్హత ఉందో లేదో అని పరీక్షించడానికి యథావిధిగా నీకు కామయోగ పరీక్షలు పెట్టడం ఆరంభించింది. ఎన్నాళ్ళు మానవ శ్రీమూర్తులు దర్శనమిచ్చారు. ఎప్పుడైతే ఈ సిద్ధి కోసం సాధన చేయడం ప్రారంభించినావో ఆ క్షణమే ప్రకృతి దేవతాశక్తి శక్తిమాతలు నగ్నంగా కనపడి కామ పరీక్షలు పెట్టడం జరుగుతోంది. ఇది రాను రాను వివిధ ఊర్ధ్వలోకాల నుండి నిజంగానే దేవతా స్త్రీలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, భూతాలు, పిశాచాలు ఇలా 13 రకాల జాతి స్త్రీమూర్తులు నీ దగ్గరికి ప్రత్యక్షంగా వచ్చి నీ కామసుఖం కోసం పరీక్షలు పెడతారు. ఎలా అంటే విశ్వామిత్రుడికి మేనకా వచ్చి ఎలా అయితే పరీక్షలు పెట్టి వారి మాయలో వీరిని ఉంచి వీరి 10 లక్షల సంవత్సరాల తపోశక్తిని నాశనం చేశారో అలా నీ సాధనా శక్తిని నాశనం చేసి నిన్ను పంచభూత సిద్ధుల మాయలో ఉంచుతారు. నీకు సాధన ముందుకు వెళ్ళాలంటే సాధనా యోగ సిద్ధులు వదులుకోవాలి, లేదంటే ఈ 13 రకాల జాతి దేవతల మాయలో పడిపోవాలి. నీకేది కావాలో నువ్వే నిర్ణయించుకో. ఇదే చెయ్యి అని నేను చెప్పను. ఒకటి గుర్తుంచుకో, ఎప్పుడైతే ఒక సిద్ధి నువ్వు పరీక్షించాలి అనుకున్నప్పుడు ఒక పరీక్షతో అది ఆగిపోదు, అనేక పరీక్షలకి దారితీస్తుంది. దానితో ఈ సాధనా శక్తి తరిగిపోతుంది. అప్పుడు కుండలిని శక్తి నిద్రావస్థకి చేరుకుంటుంది. నువ్వు తిరిగి మాయలో పడతావు, పునః జన్మలు ఎత్తుతావు అని చెప్పినారు. జూలై 18 ఈరోజు రజనీకాంత్ నటించిన బాబా చిత్రం చూశాను. దానితో యోగశక్తుల జోలికి వెళ్ళకూడదని నిశ్చయించుకున్నాను. జూలై 25 ఈరోజు విచిత్రంగా లీలామాత్రంగా నా మహాగణపతి విగ్రహమూర్తి కనిపించి నవ్వుతున్నట్లుగా, తొండం ఊపుతున్నట్లుగా, చెవులు కదుపుతున్నట్లుగా, కళ్ళు కదుపుతున్నట్లుగా, చేతి వేళ్ళు కాలి వేళ్ళు కదుపుతున్నట్లుగా, ఎలక తోక ఊపుతున్నట్లుగా లీలగా సజీవమూర్తిగా కొన్ని క్షణాలు కనపడి శూన్యంలో అదృశ్యమైంది. ఇది దేనికి సంకేతమో అర్థమై చావటం లేదు.
ఇలా కనపడిన 5వ రోజు కల్లా కాణిపాక క్షేత్రం నుంచి ఆయన లాంటి ఒక నల్లని విగ్రహం, గణపతి విగ్రహం సజీవమూర్తిగా మా ఇంటికి వచ్చింది. ఈయన శూన్యంలో అదృశ్యమవటం వలన గణపతి మూర్తి శాశ్వతం కాదని నాకు అర్థమైంది. వినాయక చవితి పండగ సమయమున నేను ఎప్పుడూ కూడా ఒక అడుగు మట్టి గణపతి విగ్రహం కొని దానిని పూజలో ఉంచి మూడవ రోజు నిమజ్జనం చేయడం అలవాటు. నాకు ఎప్పుడైతే గణపతి విగ్రహమూర్తి కాస్త సజీవమూర్తిగా దర్శనమిచ్చినారో ఆ సంవత్సరం నుంచి ఈ రోజు దాకా ప్రతి వినాయక చవితి పండుగకి విగ్రహం కొనే ముందు ఆయన ఏనుగు తల సజీవమూర్తిగా ఒక లిప్తకాలం పాటు కనిపించడం, అలాగే ఏ విగ్రహం మూర్తిని తీసుకోవాలని అనుకుంటున్నానో ఆ విగ్రహమూర్తి ఒక లిప్తకాలం పాటు సజీవమూర్తిగా కనిపించడం సర్వసాధారణమైనది. ఇది నేను అహంతో చెప్పటం లేదు, అనుకోతో చెప్తున్నాను. దైవశక్తిని నమ్మితే అది ఉన్నదని ఆయన నిరూపించారు అని చెప్తున్నాను. విచిత్రం ఏంటంటే ఈయన పూజ చేసిన తరువాత ఎవరో ఒకరు వచ్చి కావాలని ఆ రోజు గణపతికి నివేదించిన ప్రసాదాలు మాత్రమే తిని వెళ్ళటం ఇప్పటికీ జరుగుతుంది. అలాగే ఎడమ తొండమున్న గణపతి మట్టి విగ్రహమూర్తులు చచ్చినా కూడా నిమజ్జనానికి వెళ్లకుండా ఇంట్లోనే తిష్టవేసేవి. అప్పుడప్పుడు నేను తెలుసో తెలియకో ఏమైనా తప్పుడు ఆలోచనలు లేదా తప్పుడు పనులు చేస్తే మరుక్షణమే ఈ విగ్రహమూర్తులు కాస్త నాకు కళ్ల ముందు లిప్తకాలం కనపడి ఉగ్రస్వరూపంగా చూస్తున్నట్లుగా కనపడతాయి. దాంతో నేను చేసిన తప్పును గుర్తించి ప్రాయశ్చిత్తం చేసుకునేవాడిని. అలా 32 గణపతుల ఫోటోలు మొదలై ఆత్మలింగమును కాపాడే బాలాగణపతి విగ్రహం వచ్చేదాకా ఈ గణపతి విగ్రహమూర్తులు వచ్చినాయి. అంటే మూలాధార చక్ర గణపతి నుండి హృదయ చక్రం స్థానపతి అయిన బాలగణపతి దాకా ఈ విగ్రహ సజీవమూర్తులు నా పూజా మందిరంలో చేరి పూజలు అందుకుంటున్నాయి. ప్రస్తుతం మేము నిత్యం పూజలు చెయ్యలేక వినాయక చవితి పూజ మాత్రమే చేస్తున్నా కూడా ఆ మహాగణపతి సంతృప్తి చెందటం నాకే ఆశ్చర్యం వేస్తోంది. కొండంత గణపతికి నా పిసరంత భక్తి ఆయనకి ఎందుకు తృప్తిని ఇస్తుందో ఇప్పటికీ నాకు అర్థం కాని విషయమే. ఇంతటితో ఈ చక్ర జాగృతి, శుద్ధి, ఆధీన, విభేదన అనుభవాలు సంపూర్తి అయినాయి. కానీ ఈ అనుభవ భావాలు కలిగినప్పుడు నాకు వివిధ రకాల ధ్యాన ప్రత్యక్ష అనుభవాలు అలాగే జ్ఞానస్ఫురణలు కలిగినాయి. వీటిని ఒక చోట చేర్చి మీకు అందిస్తున్నాను. జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోండి.